Friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 125 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Injapur విలేజ్ వస్తుంది, Hayath Nagar Mandal వస్తుంది, Turkayamjal Municipality వస్తుంది, Hyderabad Ranga Reddy District. మనకు ఫ్రంట్లో అయితే 25 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సీసీ రోడ్డు అంత రోడ్ వస్తుంది. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 25 ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. ఫేసింగ్ చూసుకుంటే ఈస్ట్ ఫేసింగు. డైమెన్షన్ చూసుకుంటే మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 22.6, డెప్త్లో వచ్చేసి 50 వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే ఏదైతే ఉందో హైవే నుంచి జస్ట్ 400 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఆల్రెడీ రోడ్లు అవుతున్నాయి, ఆల్రెడీ డ్రైనేజీ సిస్టమ్ కూడా అవైలబుల్గా వేస్తున్నారు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం బురద బురదగా కనిపిస్తుంది. చుట్టుపక్కల మొత్తం ఇండ్లు, అపార్ట్మెంటు, ఇండిపెండెంట్ హౌసులు, G+1, G+2 హౌసులే ఉన్నాయి. ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన కాలనీ ఇది, మీరు చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఇంటి పక్కన నుంచి వెనక కంపౌండ్ వాల్ ఏదైతే వాల్ ఉందో అక్కడ వరకు వస్తుంది. ఈ గోడ నుంచి అక్కడ మనుషులు కనిపిస్తారు కనుక బ్యాక్ సైడ్లో అక్కడ కారు పెట్టినంత వరకు ఇక్కడ ఈ కడి వరకు ఉంటుంది ల్యాండ్. ఇది 125 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. మనకు వచ్చేసి దీని ప్రైస్ చూసుకుంటే దాని డైమెన్షన్ కూడా పెట్టాను ప్లాట్ది, డైమెన్షన్ కూడా చెక్ చేసుకోండి. దీని ప్రైస్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసి Per Sq.Yard వచ్చేసి 35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అలాగే స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలు చూసి మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ చేసి అడగొచ్చు, అవి అవైలబుల్గా ఉందా లేదా అనేసి. Direct site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. Thank you, thank you for watching this video friends.